సార్, నేను 2 సంవత్సరాలు అవుతుంది నేను ఈ నెట్వర్క్ బిజినెస్ స్టార్ట్ చేసి, కానీ ఇంతవరకు నాకు సక్సెస్ రాలేదు అని కొందరు. సార్, నేను 2.5 years అవుతుంది, కానీ నాలాగా నా టీంలో ఒక్కడు కూడా పని చేయట్లేదు సార్, ఎందుకంటారు అని మరికొందరు. సార్, అసలు ఎలాంటి వాళ్ళని తీసుకుంటే టీంలోకి నెట్వర్క్లో సక్సెస్ అవుతాం సార్, అదో పెద్ద కన్ఫ్యూజన్ సార్ నాకు అని ఇంకొందరు నాకు ఫోన్ చేసి అడగడం లేదంటే మెసేజ్లు పెట్టడం చేస్తున్నారు. ఈ కన్ఫ్యూజన్కి ఈరోజు మనం ఈ వీడియోలో క్లారిటీ ఇవ్వబోతున్నాం. ఓకే, అసలు ఎవరిని తీసుకుంటే, ఎలాంటి పర్సన్స్ని తీసుకుంటే, ఎలాంటి క్వాలిటీస్ ఉన్న వాళ్ళని తీసుకుంటే మన టీంలోకి మనకు నెట్వర్క్ బిజినెస్లో సక్సెస్ వస్తుంది, అది ఈ వీడియోలో చూద్దాం. So let us start our topic. Hi friends, this is Tirupati Tandra, motivational speaker and life coach, and welcome back to Inspire Soft Skills. కోరిక, తీరిక, ఓపిక, ఈ 3 క్వాలిటీస్ ఎవరికైతే ఉంటాయో వారిని గనక వెతికి పట్టుకొని మీ టీంలోకి తీసుకున్నట్లయితే వారి టీం నెట్వర్క్ మార్కెటింగ్లో అద్భుతాలు క్రియేట్ చేస్తుంది. మీరు ఒక కంపెనీని సెలెక్ట్ చేసుకున్న తర్వాత, ఆ కంపెనీలో ఐడి తీసుకున్న తర్వాత మీరు ఫస్ట్ చేసే పని ఏంటి? List building. ఆ లిస్ట్ బిల్డింగ్లో hot list, warm list, cold లిస్ట్గా 3 లిస్ట్ ప్రిపేర్ చేసుకుంటారు. ఈ 3 లిస్ట్తో పాటుగా మీరు ఇంకొక లిస్ట్ ప్రిపేర్ చేయాలి. ఆ లిస్ట్ ఏంటంటే డిజైర్ పర్సన్స్ లిస్ట్. ఈ 3 లిస్టులోంచి ఈ డిజైర్ పర్సన్స్ లిస్ట్ని కూడా ఒకటి తీసి పక్కన పెట్టాలి. ఎవరు నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఇష్టపడుతున్నారు, ఎవరు ప్యాసివ్ ఇన్కమ్ పట్ల ఆసక్తి చూపిస్తున్నారు, ఎవరు ఈ నెట్వర్క్ బిజినెస్ పట్ల సుముఖంగా ఉన్నారు అని వాళ్ళని గనక మనం ఎంచుకొని వాళ్ళకి టిక్ మార్క్ పెట్టి మనం వాళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళని గనక మనం అప్రోచ్ అవ్వగలిగితే కనుక మనకు సక్సెస్ అవ్వడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది. అలా కాకుండా మీ టీం పెరగడానికో లేదా మీ బీవీ మీ పీవీ పెరగడానికో ఎవరిని పడితే వాళ్ళని టీంలో కనుక తీసుకున్నట్లయితే హౌస్ఫుల్ కలెక్షన్ నిల్. చూస్తే హాల్ అంతా ఫుల్గా ఉంటుంది, క్యాష్ కౌంటర్ చూస్తే నిల్గా ఉంటుంది. మీ టీం సైజ్ చూస్తేనేమో ఎక్కువగా ఉంటుంది, మంత్లీ జరిగే పీవీ మంత్లీ జరిగే బీవీ కరెక్ట్గా రాదు. టీం సైజ్ చాలా పెద్దగా ఉంటుంది, బిజినెస్ ఏమో చాలా డల్గా ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే మీ టీంలోకి అమితమైన కోరిక, డిజైర్ ఉన్న పర్సన్స్ తీసుకుంటే సక్సెస్ అవుతారు ఈ నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో. పోయిందేం లేదు, ఆ కోరిక ఉన్న వాళ్ళను మీరు వెతికి పట్టుకోండి, సక్సెస్ మీదే. తీరిక, లీజర్. చాలామంది జూనియర్స్ వాళ్ళ సీనియర్స్తో, సార్ ఒక్కసారి మీ టైం కావాలి సార్, ఎందుకంటే మా బావగారు కార్డియాలజిస్ట్ సార్, చాలా బిజీ పర్సన్ సార్, అతన్ని గనక మీరు ఒప్పించగలిగితే, అతన్ని గనక బిజినెస్లోకి తీసుకురాగలిగితే మనకు హాస్పిటల్లో ఉన్న నర్సులు, డాక్టర్సు అందరూ క్యూ కట్టి మన టీంలోకి జాయిన్ అవుతారు సార్. అప్పుడు మన టీం ఎక్కడికో వెళ్ళిపోతుంది సార్.
ఒక్కసారి మీ టైం కావాలి సార్ అని మన సీనియర్ని ప్రెజర్ చేస్తారు. ఒకసారి ఆలోచించండి, మీరే చెప్తున్నారు చాలా బిజీ పర్సన్ అని, పైగా ఫేమస్ కార్డియాలజిస్ట్ కూడా. అంత తీరిక లేని వ్యక్తి మన బిజినెస్లోకి వస్తాడా? వచ్చినా బిజినెస్ చేస్తాడా? ఓకే, ఏదో మోహమాటంతో బావమరిది కదా అని చెప్పేసి ఒక ఐడి తీసుకున్నా బిజినెస్ చేసే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఎందుకు అంటే అతనికి కోరిక ఉంది కానీ తీరిక లేదు. సో కోరిక ఉంటే మాత్రమే సరిపోదు, అతనికి తీరిక కూడా ఉండాలి. మీరు మీ బిజినెస్ అతనికి చెప్పిన తర్వాత దీని పట్ల అమితమైన కోరిక ఉన్నా కానీ క్షణం తీరిక లేకపోవడం వల్ల ఈ బిజినెస్ అతను చేసే అవకాశాలు చాలా తక్కువగా ఉండవచ్చు. అలా అని చెప్పొద్దు అని నా ఉద్దేశం కాదు, చెప్పండి, కానీ కోరికతో పాటుగా కొద్దిగా తీరికగా ఉన్న వాళ్ళని మీరు సెలెక్ట్ చేసుకోగలిగితే మీ టీం సక్సెస్ అవ్వడానికి ఎక్కువగా ఆస్కారం ఉంది అని నా ఉద్దేశం. నాకు తెలిసిన వ్యక్తి చాలా పెద్ద మినిస్టర్ లేదా పెద్ద హీరో లేదా పెద్ద ఫేమస్ కార్డియాలజిస్ట్ అని చెప్పేసి మీరు ఇలాంటి వ్యక్తిని కనుక మీరు వెతకగలిగితే వాళ్ళకి ఈ బిజినెస్ పట్ల కోరిక ఉన్నా క్షణం తీరిక లేకపోవడం వల్ల బిజినెస్ చేసే అవకాశం తక్కువగా ఉంటుంది. ఒక వ్యక్తి సక్సెస్ అవ్వడానికి కారణాలు, ఒక వ్యక్తి ఫెయిల్ అవ్వడానికి కారణాలు చాలా ఉంటాయి. అందులో ఫెయిల్ అవ్వడానికి, టీం సక్సెస్ కాకపోవడానికి కారణం ఇలాంటి కోరిక ఉన్నా తీరిక లేని వ్యక్తులు లేదా కోరిక లేని వ్యక్తులు వెతకడమే, సెలెక్ట్ చేసుకోవడమే. అండ్ ఓపిక, పేషెన్స్, చేయాలనే కోరిక ఉంది, చేసే తీరిక ఉంది, ఓపిక లేదనుకోండి ఎలా? చాలామంది జూనియర్ బిజినెస్ పార్ట్నర్స్, అదే మన డౌన్లైన్ టీమ్ సీనియర్స్తో అంటారు, సార్ నాకు తెలిసిన ఒక సార్ ఉన్నారు సార్, అంకుల్ ఉన్నారు, అతను చాలా పెద్ద పొజిషన్ నుంచి రిటైర్ అయిపోయారు, అతనికి చాలా ఫేస్ వాల్యూ ఉంది, అతను కనుక మనం టచ్ చేసినట్లయితే అతని ఓల్డ్ సర్కిల్ అంతా మన టీంలోకి జాయిన్ అవ్వచ్చు సార్, మీరు టైం ఇవ్వండి అని అంటారు. మీకు తెలిసిన అంకుల్ 58 సంవత్సరాలు తన బిజినెస్లో లేదా తన జాబ్లో అష్ట కష్టాలు పడి ఆ వచ్చిన డబ్బుతో వాళ్ళ పిల్లల్ని సెటిల్ చేసి వాళ్ళకి పెళ్ళిళ్ళు పేరెంటాలు అన్నీ చేసి వయసుడిగి మొకాలు నొప్పులు వచ్చి ఇక రెస్ట్ తీసుకుందాం అనుకున్న టైంలో మీరు వెళ్ళి మీ బిజినెస్ గురించి చెప్పారనుకోండి, ఎంత కోరిక ఉన్నా ఎంత తీరిక ఉన్నా ఓపిక లేదనుకోండి, అతను మనతో పాటు బిజినెస్లోకి ఎలా వస్తాడు, వచ్చినా ఎలా తిరుగుతాడు? అసలు నెట్వర్క్ మార్కెటింగ్ అంటే ఫస్ట్ 2 to 3 years విపరీతంగా తిరగాలి, విపరీతంగా అప్రోచ్ చేయాలి, చాలామందిని కలవాలి. సో కేవలం కోరిక ఉంటే కాదు, తీరిక ఉంటే కాదు, అతనికి ఓపిక కూడా ఉండాలి. మరి కొంతమందిని చూసినట్లయితే యంగ్స్టర్స్ చాలా ఎంగేజ్లో ఉంటారు. వాళ్ళ యాటిట్యూడ్ ఎలా ఉంటుందంటే అతను జాబ్ లేదా బిజినెస్ చేసిన తర్వాత ఎంత ఖాళీగా ఉన్నా కూడా ఇంకొక పని చేయడానికి సుముఖంగా ఉండరు. అలాంటి వాళ్ళని కనుక వెళ్ళి మీరు కొండలు ఇస్తామన్నా, బంగారం ఇస్తామన్నా, లేకపోతే ఇంకేది ఇస్తామన్నా వాళ్ళు పెద్దగా మోటివేట్ అవ్వరు. పైనుంచి నిన్ను కూడా డిమోటివేట్ చేస్తారు. సో అలాంటి వ్యక్తుల దగ్గరికి మీరు వెళ్ళకపోవడమే బెటర్. అంటే వాళ్ళకు కోరిక ఉండదు, ఓపిక ఉండదు, తీరిక కూడా ఉండదు. అలా అని చెప్పేసి మన బిజినెస్కి సూట్ అవ్వరు, వాళ్ళ బిజినెస్ లేదా వాళ్ళ జాబ్ చాలా అద్భుతంగా చేస్తుంటారు. చాలామంది టీంలోకి ఇలాంటి వాళ్ళను తీసుకొని బలవంతంగానో సంథింగ్ ఏదైనా ఇన్ఫ్లుయెన్స్ ఐడి తీసుకున్నా కూడా మీతో పాటు జర్నీ చేయకపోవచ్చు. 2 years అవుతుంది సార్ నేను బిజినెస్ స్టార్ట్ చేసి, కానీ ఒక్కరు కూడా నాలాగా వర్క్ చేయట్లేదు సార్ అని అంటే నువ్వు సెలెక్ట్ చేసుకున్న వ్యక్తులు ఇలాంటి కోరిక, తీరిక, ఓపిక లేని వాళ్ళు. సింపుల్, అంతే. సో మరి కోరిక ఉంది, తీరిక లేకపోయినా ఇబ్బంది, తీరిక ఉంది, ఓపిక లేకపోయినా ఇబ్బంది. సో ఇలాంటి వాళ్ళను మీరు ఆచి తూచి మీరు సెలెక్ట్ చేసుకోగలిగితే మీ టీం అద్భుతాలు క్రియేట్ చేస్తుంది. ఓపిక, కోరిక అండ్ తీరిక, ఈ 3 క్వాలిటీస్ ఎవరికైతే ఉంటాయో వాళ్ళ టీం ఈ ఇండస్ట్రీలో అద్భుతాలు క్రియేట్ చేస్తాయి. నెట్వర్క్ మార్కెటింగ్ ఇండస్ట్రీలో 95% ఫెయిల్ అవ్వడానికి ఆ వ్యక్తులకి ఎలాంటి పర్సన్స్ని సెలెక్ట్ చేసుకోవాలో తెలియకపోవడమే. మరి ఇప్పుడు తెలిసింది కదా మీ టీమ్స్ ఎందుకు ఫెయిల్ అవుతున్నాయో. ఇప్పటికైనా తెలుసుకోండి. మీరు సెలెక్ట్ చేసుకున్న వ్యక్తులు కోరిక అండ్ తీరిక, ఓపిక ఉన్న వాళ్ళు ఉన్నారా, లేదా కోరిక ఉండి ఓపిక, ఓపిక ఉండి తీరిక, తీరిక ఉండి ఓపిక, ఇలాంటి గజిబిజి వ్యక్తులు ఉన్నారా? ఇలాంటి వ్యక్తులు కనుక ఉన్నట్లయితే మన టీం ఫెయిల్ అవ్వడానికి కారణాలు ఇవే. సో ఫ్రెండ్స్, మీ టీం సక్సెస్ కావాలంటే ఇలాంటి క్వాలిటీస్ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి. ఇంత వండర్ఫుల్ ఇండస్ట్రీలో సక్సెస్ అవ్వండి. ఫ్రెండ్స్, మీకు చిన్న రిక్వెస్ట్ అన్న, మీ వీడియోలు చాలా బాగుంటాయి, చాలా మోటివేటింగ్గా ఉంటాయి, మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు అని చెప్పే మీ మాటల కంటే ఈ వీడియోలు చాలా వందల వేల లక్షల మందికి అందించగలిగినప్పుడు నేను చాలా హ్యాపీగా ఉంటాను. ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసినప్పుడు నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతాను. ఫ్రెండ్స్, మీరు ఇప్పుడే మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ఈ వీడియో మధ్యలోనే నెంబర్ చూసి నాకు కాల్ చేయకండి. కాల్ చేసి మీకు ఏది తోస్తే ఆ డౌట్ అడగండి. మీకు ఒక ప్రామిస్ చేస్తున్నాను, మీకు ఎవ్వరూ అప్లైనర్ అవసరం లేదు, అసలు ఎవ్వరు కూడా మీకు హెల్ప్ చేయాల్సిన అవసరం లేదు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే, జస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మా ఛానలే మీ అప్లైనర్గా ఉండబోతుంది. అయితే మీరు టోటల్గా వీడియోస్ అన్నీ లైన్గా చూసుకుంటండి. ఎలా చూడాలి సార్ అని అంటే simple, inspire soft skills open చేయడం, దాన్ని టచ్ చేసినప్పుడు వీడియోస్ అనే ఆప్షన్ వస్తుంది. దాన్ని టచ్ చేస్తే మీకు లైన్గా అన్ని వీడియోస్ డిస్ప్లే అవుతాయి. ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో చూసుకుంటారండి. దాదాపు 30 to 40 videos ఉన్నాయి. ఇంకా ముందు ముందు కొన్ని వందల వీడియోస్ మీకు ఇవ్వబోతున్నాను. ఎవరితో మీకు పని లేదు, జస్ట్ ఇన్స్పైర్ సాఫ్ట్ స్కిల్స్ని మీరు టచ్ చేస్తే మీ డౌట్స్ అన్నిటికీ ఆన్సర్ వచ్చేస్తుంది. అండ్ మీరు వ్యాలిడ్ డౌట్ అడుగుతూ ఉండండి. అందరికీ మీకు నేను ఆన్సర్ ఇవ్వకపోవచ్చు టెక్స్ట్ రూపంలో, కానీ 1 మంత్కి ఒకసారో 2 మంత్స్కి ఒకసారో, లేదా నాకు వీలు కుదిరితే మంత్లో 2 టైమ్స్ Q&A sessions చేస్తుంటాను. మీరు అడిగే క్వశ్చన్ కనుక వ్యాలిడ్గా ఉంటే మీ పేరు చెప్పి దానికి ఆన్సర్ చెప్తాను. ఇలా చెప్పడం వల్ల మీతో పాటుగా మిగతా వాళ్ళకు కూడా ఆన్సర్ వస్తుంది. సో ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. కోరిక, తీరిక, ఓపిక ఈ 3 క్వాలిటీస్ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి, నెట్వర్క్లో సక్సెస్ అవ్వండి. అన్నట్టు మీరు ఇప్పుడే మా ఛానల్ చూస్తున్నట్లయితే నెట్వర్క్ నాలెడ్జ్ కోసం కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని టచ్ చేయండి. పక్కన బెల్ బటన్ ఉంటుంది, దాన్ని కూడా టచ్ చేయండి. ఎందుకనంటే మేము పెట్టే ప్రతి అప్డేట్స్ మీకే ముందు రావాలంటే మీరు బెల్ ఐకాన్ని టచ్ చేసి పెట్టుకోండి. ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో మేము ముందుకు వస్తాను. తిరుపతి తాండ్రా సైనింగ్ ఆఫ్.